హాయ్ ఫ్రెండ్స్, ఈ లిమ్రాజ్ ఫర్నిచర్స్ వారి కార్డ్బోర్డ్ అంటే డైనింగ్ టేబుల్కు వాడుకోవచ్చు మనం దీన్ని, స్టడీ చైర్గా లేదు ల్యాప్టాప్ చైర్గా అలా ఇలా వాడుకోవచ్చు. ప్రజెంట్ అయితే మేము ఒక రాంగ్ ఐటమ్ వల్ల ఇది మేము తీసుకోవాల్సి వచ్చింది. మేము ప్రజెంట్ అంతకుముందు వేరే ల్యాప్టాప్ table తీసుకున్నాం. బట్ ఇది ఒక పర్సన్ తీసుకోమని నేను ఎమర్జెన్సీ పని ఉండి నేను ఊరు వెళ్ళినప్పుడు అదే వచ్చింది కావచ్చు. ఇది అది రెండు ఎట్ ఏ టైం నేను ఆర్డర్ పెట్టిన. ఇది వన్స్ అరౌండ్ 30 డేస్ తర్వాత వచ్చింది. అదే వచ్చింది కావచ్చు అని నేను తీసుకోమన్నా. దీనికి రిటర్న్ లేకపోవడం వల్ల బుక్ అయిపోయి ఉంచుకోవాల్సి వచ్చింది. సో ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాతకి ఓపెన్ చేస్తున్నా. ఇంతవరకు దీన్ని ఓపెన్ చేయలే, ఏం చేయలే. ఓకే, మీకోసం ఇది ఓపెన్ చేసి షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఓకే ప్యాకింగ్ వచ్చేసి అంత హెవీగా ఏం లేదు. ఎందుకు అంటే ఇది కార్డ్బోర్డే కాబట్టి ఎడ్జెస్ ఏం పోకుండా ఇవి ఇచ్చేసిళ్ళు. ఆల్మోస్ట్ బూజు పట్టిపోయింది ఆల్రెడీ. ఇక్కడ కనపడుతుంది కదా, బూజు పట్టిపోయింది. ఓకే, ఫుడ్డే కాబట్టి పర్లేదు, మనం వాడుకోవచ్చు. ఓకే ఓకే, ఈ లెగ్స్ వచ్చేసి ఇలా అని ఇది ఇందులో సెట్ చేయాలి. ఓకే, మీకు సెట్ చేసి చూపెడతా. తర్వాతకి దీని డిజైను అది ఇది మనం నెక్స్ట్ స్టెప్లో చూసుకుందాం. ఓకే, కొత్త కదండి, సో నేను ఇబ్బంది పడుతున్నా, మీకు ఇబ్బంది అనుకుంటా. Okay okay done. Okay done అండి. ఆల్మోస్ట్ 3 ఫీట్స్ ఉంది హైట్. ల్యాప్టాప్ కానీ డైనింగ్ table కానీ మంచిగా యూజ్ అవుతుంది. ఒకసారి ఇట్లా డిజైన్ చూపెడదాం. ఓకే అండి, నాకు డిజైన్ మాత్రం బాగా వచ్చింది. నేను ఆర్డర్ ఇచ్చేటప్పుడు చూసిన ఇమేజ్ అయితే ప్లెయిన్ ఉండే, కానీ మంచి డిజైన్ లుక్, మంచి లీఫ్ ఆకులతో ఉన్నట్టున్నది లుక్ బాగుంది. నాకు మాత్రం బాగా నచ్చింది. ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాతకి చూస్తున్నా. దీని కాస్ట్ వచ్చేసి ఆ రోజులలో 1400 పడ్డదండి. ఇప్పుడు ఎంత ఉందో నాకు తెలియదు. ఓకే, దీనిపైన ప్రజెంట్ ఒక ల్యాప్టాప్ నేను సెట్ చేసి చూస్తా, ఎలా అనిపిస్తుంది నా ఫీలింగ్ మీకు షేర్ చేసుకుంటా. ఓకే అండి, నా ల్యాప్టాప్ ఇది నేను అంతకుముందు ఎడిటింగ్ పర్పస్లో ఎడిటింగ్ కోసం యూజ్ అవుతుందని తీసుకున్నా. ఎందుకంటే మేము రీసెంట్గా ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాము. యూట్యూబ్ ఛానల్ అది మీ ఆదరణతోని ముందుకెళ్ళాలని నేను ఆశిస్తున్నా. ఓకే అండి, నాకైతే నార్మల్ చైర్ ఇదండి. ఈ చైర్కు నాకైతే ఓకే, హ్యాండ్ ఫ్రీ ఉంది. అంత హైట్ కాకుండా అంత లో కాకుండా normal medium size, okay height, okay laptop, okay laptop moving కూడా బాగుంటుంది. ఇటు వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి కానీ స్నాక్స్ పెట్టుకోవడానికి మనకు ఈజీగా పీస్ఫుల్గా ఉన్నది. నాకైతే table మాత్రం 100% జెన్యూన్ అనిపించింది. మనం పెట్టిన అమౌంట్కి మాత్రం ఇది వర్త్ అనిపించింది నాకు మాత్రం. 1400 పోతామే కానీ నాకైతే ఈ కార్డ్బోర్డు బాగుంది. 2 years అయింది, ఎలాంటి డ్యామేజ్ కూడా నాకు ఎక్కడా జరిగినట్టు ఏమనిపించలే. I loved it. దీన్ని నేను ఆ రోజులలో ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా. దీని లింకు నా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తా. సో ఒకవేళ మీరు ఆర్డర్ చేయాలనుకుంటే అక్కడి నుంచి ఆర్డర్ చేయండి. అందులో ఇప్పుడు ప్రజెంట్ కూపన్ నడుస్తుంది 15 నుంచి 500 వరకు. ఇప్పుడు నేను రీసెంట్గా వేరే హోమ్ థియేటర్ తీసుకున్నది నాకు 200 కూపన్ వచ్చేసింది. ఆ కూపన్తోనే నేను వేరే ఐటెం తీసుకోవాలని ట్రై చేస్తున్నా. ప్రజెంట్ అయితే నాకైతే అది వర్త్ అనిపించింది. ఓకే, ఆ రకంగా కూడా మనం మనీ సేవ్ చేసుకోవచ్చు. Okay, thank you friends.